అందరికీ నమస్తే, నేను మీ Vennela. Welcome back to my channel. ఈ వీడియో అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో తీసానన్నమాట. మా అమ్మ చేసిన మెత్తటి చపాతీలు ఈ వీడియోలో చూపిస్తున్నాను. రోజంతా మెత్తగా ఉండేలాగా చేసింది మా అమ్మ. సూపర్ సాఫ్ట్గా మీరు ఎప్పుడు చేసిన చపాతీలు మృదువుగా రావాలంటే ఈ వీడియోను కంప్లీట్గా చూసి చేయండి. పిండి కలపడం నుండి కాల్చేంత వరకు ఏ విధంగా టిప్స్ని ఫాలో అవుతూ చేయాలో అన్నీ కూడా ఈ వీడియోలో చూడండి. అండ్ ఇలా చేసిన చపాతీలు బయట పెట్టినా లేదా బాక్స్లో వేసి పెట్టినా ఎన్ని గంటలైనా సరే గట్టిపడవన్నమాట. ఈ చపాతీలు కాల్చేటప్పుడు బాగా పొంగి చాలా మృదువుగా ఉంటాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా ఫుల్ ప్రాసెస్ చూసేద్దామా? మీ దగ్గర ఏదైనా కప్పు ఉంటే దాంతో 3 కప్పులు ఒక బౌల్లో తీసుకోండి. ఇక్కడ మా అమ్మ అయితే జల్లెడలో జల్లించుకుంటుందన్నమాట. ఒక 3 కప్పుల దాకా పిండి వేసుకున్నది. అండ్ దీంట్లోనే సరిపడా ఉప్పును తీసుకొని పిండిలో ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేయడం వలన చపాతీలు అనేది టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అండ్ 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. అండ్ ఇలా పిండిలోకి సరిపడ ఉప్పుని, చక్కెరని, నూనె వేసుకొని పిండిలో ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళను కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పిండిని తీసుకుంటామో దానికి హాఫ్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. కానీ నీళ్ళను ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. అలాగే పిండిలో నీళ్ళను వేసి కలిపేటప్పుడు ఇలా వేళ్ళతో సున్నితంగా కలపాలండి. ఫస్ట్ ఇలా సరిపడా నీళ్ళను స్లోగా మిక్స్ చేస్తూ పిండికి బాగా పట్టించాలి. ఇలా చేయడం వలన పిండిలో వాటర్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇలా ఒకసారి సరిపడా నీళ్ళను పిండికి బాగా పట్టించాక ఇప్పుడు లైట్గా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలపాలంట మా అమ్మ చెప్పింది. ఇలా కలపడం వలన పిండికి చక్కగా నీళ్ళను అబ్జర్వ్ చేసుకొని పిండి అనేది సాఫ్ట్గా వస్తుందంట. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుతామో చపాతీలు కూడా అంతే సాఫ్ట్గా ఎక్కువ టైం వరకు మృదువుగా ఉంటాయి. అలాగే మనం పిండిని గట్టిగా అంటే పూరి పిండిలా కాకుండా సాఫ్ట్గా కలపాలంట. ఇలా కలిపేటప్పుడు మీకేమైనా డ్రైగా అనిపిస్తే లైట్గా వాటర్ని చల్లుతూ సాఫ్ట్గా కలపాలి. కాబట్టి మీరు కూడా ఇలా సరిపడా నీళ్ళను తీసుకున్నాక కనీసం ఒక 9 లేదా 10 నిమిషాల పాటు ఇలా ప్రెస్ చేస్తూ బాగా పిండిని నీట్ చేయండి. మనం పిండిని బాగా నీట్ చేసామంటే పిండి పైన లేయరు సాఫ్ట్ పొరల వస్తుంది చూడండి.
ఇలా సాఫ్ట్గా కలపాలి. యాక్చువల్గా చెప్పాలంటే 20 డేస్ ఉండొచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే అమ్మ ఒక్కతే, ఎందుకంటే నల్ల లేదు, మేము ముగ్గురు బిడ్డలం అమ్మకి. మేము వెళ్ళినప్పుడు ఫెస్టివల్స్కి వెళ్తూ ఉంటాం. మా పిల్లలు, మాకు పిల్లలైండ్రు, ఎంతైనా వాటర్ ఉండాలి కదా. మంది నల్లల నుంచి ఎంతగానో మోసుకొస్తుంది ఆమె. పొద్దున వెళ్తుంది పనికి, ఇళ్ళ పనికి వెళ్తుంది, మళ్ళీ వచ్చి సుతారు పనికి వెళ్తుంది. మళ్ళీ ఆమె నల్ల నీళ్ళు లేకుంటే ఆమె బట్టలేం ఉతుక్కుంటుంది, గిన్నెలేం తోముకుంటుంది అని చాలా ఇబ్బంది పడుతుంది. నల్లేసుకుంటుంది. నల్లేసుకునేదానికి గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ డీడీ 3000 కట్టి ఎన్ని ఇబ్బందుల, ఎన్ని ఆటంకాల మా అమ్మకి. ఒక్క నల్ల వేసుకుంటే, అదే మా నాన్న అవి ఉంటే అన్నిటికీ తిరిగేవాడు. మా అమ్మ ఒక్కతుందని ఒక్కదాన్ని చేసి, ఒక్కదానికి ఇల్లు ఎందుకు, నల్లెందుకు, నల్ల అవసరమా ఒక్కదానికి అని అంటే, మా అమ్మకి పిల్లలు ఉన్నారు, ముగ్గురం పిల్లలు, వాళ్ళకి పిల్లలైళ్ళు, మేము వెళ్ళినప్పుడు ఎలా వాడుకోవాలి వాటర్? అందుకోసమని మా అమ్మ ఆలోచించి మా కోసం నల్లేపిస్తుంది అప్పో సప్పో తెచ్చి. మా బాట నుంచి మేము వేసుకున్న అనవసరం లేని విషయాలకు గొడవలు పెట్టడం. డబ్బులున్న వారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్న వారి వెనుక దేవుడు ఖచ్చితంగా తోడుగా ఉంటాడు కదా. సరేలే, ఇంకా వీడియో విషయానికి వద్దాం. మా అమ్మ ఇలా ఫింగర్ వేసి నొక్కినప్పుడు ఈజీగా దూరిపోయేలా సాఫ్ట్గా ఉండాలి. స్టిక్కీగా ఉండకుండా ఇలా సాఫ్ట్గా కలిపామంటే మనకి చపాతీల కోసం పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చి తర్వాత ఇలా మీకు నచ్చిన రౌండ్ షేప్లో ఇలా ప్రెస్ చేసుకొని ఇలా
చపాతీ పిండిలో డిప్ చేస్తూ ఇలా రోలర్తో చపాతీ పీట మీద రోల్ చేసుకోవడమే. ఇంకా
అవును, మీకు విషయం చెప్పాలి. వీడియోలో నన్ను ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరు కనిపించినా ముందుగా నన్ను అడిగే క్వశ్చన్, యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నావు కదా, ఎంత డబ్బులు వస్తున్నాయని. ఇది అందుకే ఈ వీడియోలో చెప్తున్నా తెలియని వాళ్ళ కోసం. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయగానే మనీ వచ్చేస్తాయి అనుకుంటారు అందరూ. అసలు వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీడియో అప్లోడ్ చేయగానే మనీ అయితే రాదు. ఒక్క వీడియో వైరల్ అవ్వాలంటే కొన్ని వేల వీడియోస్ చేయాలి. లాస్ట్కి ఏదో ఒక వీడియో వైరల్ అయినా సరే దానికి మనీ వచ్చేస్తుందని చెప్పలేము. ఇందులో కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. ముందుగా మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అంటే 1000 ఫాలోవర్స్ ఉండాలి. అలాగే వీడియోస్ చూసే వాళ్ళందరూ 4000 అంటే 4000 గంటలు చూడాలి. ఇది కూడా 1 ఇయర్లో జరగాలి. ఇలా ఎలిజిబుల్ అయిన తర్వాత యూట్యూబ్ వాడు సెక్యూరిటీ చెక్ చేసి అన్నీ చేసుకొని అప్పుడు మనం మనీకి ఎలిజిబుల్ అని చెప్తాడు. పొరపాటున ఆ మానిటైజేషన్ ప్రాసెస్లో మనం తెలియక చేసిన ఏదైనా మిస్టేక్ కనిపించి కాపీరైట్ లేదా స్ట్రైక్ కానీ కాపీరైట్ క్లెయిమ్ కానీ పడింది అని అంటే మానిటైజేషన్ అక్కడే ఆపేస్తాడు. మళ్ళీ కొత్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది, అసలు నేను ఏం మిస్టేక్ చేశాను ఏంటి అని. ఇన్ని రోజుల నుండి కష్టపడి వీడియోస్ చేసుకుంటుంటే లాస్ట్కి ఇలా అయింది ఏంటి అని మళ్ళీ ఇదొక బాధ.
ఊరికే ఇలా రెడీ అయిపోయి వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తుంటే సింపుల్గా డబ్బులు వచ్చేస్తున్నాయి వాళ్ళకేంటి అనుకుంటున్నారు చాలామంది. ఇందులో కూడా చాలా కష్టం ఉంటుందండి. అది పడే వాళ్ళకే తెలుస్తుంది. ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని, హస్బెండ్ని, టిఫిన్స్ అంటే, లంచ్ అంటే, డిన్నర్ అంటే అన్నీ చేసుకుంటూ మిగిలిన ఈ కొద్ది టైంలోనే వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఏది అంత సింపుల్గా రాదండి. కష్టపడితేనే దానికి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. నీతి నిజాయితీలో బతికే బతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మరి ముఖ్యంగా ఎవరికి భజన చేయాల్సిన అవసరం లేదు. అదొక రాజసం అంతే. ఇంకా అలా బతకాలంటే చాలా ధైర్యం ఉండాలి కదా. ఆ ధైర్యం ఇదిగో మా అమ్మని చూపిస్తున్నాను కదా, మా అమ్మ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలా కష్టపడుతుంది మా అమ్మ. భర్త లేకపోయినా ముగ్గురు పిల్లలని, వాళ్ళకి పుట్టిన పిల్లలని కూడా చూసుకుంటుందంటే చాలా గ్రేట్ కదా మా అమ్మ. ఇంకా వీడియో విషయానికి వస్తే చపాతీ పెనం మీద వేసిన తర్వాత ఒక 10 సెకండ్లు ఉంచి రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోండి. మరొక 10 సెకండ్స్ తర్వాత తిరగదిప్పుకుంటే చపాతీ చక్కగా పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత మనం ఆయిల్ని యాడ్ చేసుకొని ఈవెన్గా 1 లేదా 2 నిమిషాల పాటు మంటను లో టు మీడియం నుండి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే చపాతీలు రెడీ. మా అమ్మ చేసిన టిప్స్ పాటిస్తూ మీరు కూడా ఇంట్లో ఈసారి చపాతీలను ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో ఇంతవరకు చూసి విన్నారో లేదో నాకు తెలియదు, కానీ వీడియో చూస్తే మాత్రం ఇంతవరకు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.